విశాఖ జిల్లా పెందుర్తి మండలం సుజాతనగర్లోని శ్రీ నవోదయ జూనియర్ కళాశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలను సాధించారు. ఈ సందర్భంగా కాలేజీ యాజమాన్యం శనివారం ఉదయం కళాశాల ప్రాంగణంలో బాణాసంచా కాల్పులు జరుపుతూ, మిఠాయిలు పంచుకుంటూ సంబరాలు నిర్వహించారు. అనంతరం ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఎంబీఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపకుడు రాము, కళాశాల సిబ్బంది పూల గుచ్చాలతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల బీసెట్టి మురళీప్రసాద్ మాట్లాడుతూ, ఎంబీఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ పర్యవేక్షణలో తమ కళాశాల ఆరంభం నుంచి ప్రతి ఏటా నిర్వహించే పరీక్ష ఫలితాల నందు క్రమం తప్పకుండా తమ విద్యార్థులు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధిస్తున్నారని పేర్కొన్నారు. ఇదంతా విద్యార్థుల తల్లిదండ్రులు, తమ సిబ్బంది సహాయ సహకారాలతో సాధ్యమైందని తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో పలువురు విద్యార్థులు మాట్లాడుతూ, ఈ విజయానికి తమ ఉపాధ్యాయులు, సిబ్బంది అందించిన ప్రోత్సాహమే ప్రధాన కారణమని పేర్కొన్నారు. కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు భవానీ, విశ్వకార్తీ, ప్రిన్సిపల్ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ యొక్క రిజల్ట్లో మా విద్యార్థులు యాక్చువల్గా సెకండ్ ఇయర్లో 1000 మార్క్ గాను 985 మార్కులతో బి హేమమాధురి అనే అమ్మాయి మాకు యాక్చువల్గా మంచి రిజల్ట్ తెచ్చిపెట్టింది. ఈ రిజల్ట్ తెచ్చినందుకు వాళ్ళకి, ఆ స్టూడెంట్స్కి మరియు వాళ్ళ తల్లిదండ్రులకి, మా టీచర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా సెకండ్ ఇయర్ ఎంపీసీలో 1000కి 982 ఎస్ జాస్మిన్ ఎంపీసీలో మంచి స్థానంలో నిల్చుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో 470కి 460 మార్కులు బి తనూజ అనే అమ్మాయి యాక్చువల్గా మంచి మార్కులు తెచ్చుకొని మా అందరికి కూడా గర్వపడేలా చేసింది. ఈ యొక్క రిజల్ట్ ఎంత బాగా రావడానికి మాతో సహకరించినటువంటి ప్రతి టీచర్స్ అందరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విధంగా కష్టపడిన స్టూడెంట్స్ అందరూ కూడా మా యొక్క ఆశీస్సులు. Thank you.
Jasmini. నేను ఇక్కడ శ్రీ నవోదయ జూనియర్ కాలేజ్లో సీనియర్ ఐఐటిలో ఎంపీసీ చదువుతున్నాను. నాకు 1000కి 983 మార్క్స్ వచ్చాయి. ఈ మార్క్స్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నన్ను గైడ్ చేసిన teachers, dean sir and Bhavani madam and మా పేరెంట్స్ సపోర్ట్ వల్ల ఈ మార్క్స్ రావడం.
నా పేరు హేమమాధురి. నేను శ్రీనవోదయ జూనియర్ కాలేజ్లో బైపీసీ చదువుతున్నాను. నాకు 985 వచ్చింది 1000కి. నేను నెక్స్ట్ ఈ మార్క్స్తోని నీట్ అది ప్రిపేర్ అవుతున్నాను ఇప్పుడు. నాకు హెల్ప్ చేసిన టీచర్స్, మా పేరెంట్స్ అందరికీ చాలా thank you.
రాసి డాక్టర్ అవుతామని అనుకుంటున్నాను.
తనుజ, ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో చదువుకుంటున్నాను. నాకు 470కి 460 మార్క్స్ వచ్చాయి. ఈ మార్క్స్కి రావడానికి గల కారణం నాకు చెప్పే టీచర్స్ ఇంకా మా పేరెంట్స్, వీళ్ళందరి సపోర్ట్ వల్లే నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. ఇలా చేసినందుకు నా ప్రతి ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయురాలికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను దీనికి చాలా గర్వపడుతున్నాను. మా పేరెంట్స్ ఇంకా గర్వపడాలి మార్క్స్ వచ్చినందుకు. నేను ఫ్యూచర్లో సివిల్ సర్వీస్ చేసి సొసైటీకి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను.